ఏదైనా కోరిక కోరి ఒక 11 ప్రదక్షిణాలు చేసి కోరిక తీరిన తర్వాత ఇలాగా 108 ప్రదక్షిణాలు చేసి ఆ ధ్వజస్తంభం దగ్గర కార్డుని అయితే పెట్టేసేయాలన్నమాట. ఏదైనా కోరిక కోరుకొని ఇలాగా ముడుపులు అయితే కడతారనమాట అందరూ. చాలా ఫేమస్ ఈ గుడి అయితే. ఇక్కడికి వస్తే మాత్రం కోరిన కోరికలన్నీ తీర్చే వినాయక స్వామి వారి దర్శనం అయితే మనకు కలుగుతుంది. హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే మేము ఇదిగోండి Ganesh Gadda సిద్ధి వినాయక స్వామి వారి గుడికి వచ్చామండి. ఇదైతే సంగారెడ్డికి వెళ్ళే దారిలో Ganesh Gadda దగ్గర ఉంటుందండి. ముత్తంగి దాటిన తర్వాత రుద్రారం ఆ ఏరియాలో ఉంటుందన్నమాట. చాలా ఫేమస్ ఈ గుడి అయితే. ఇక్కడికి వస్తే మాత్రం కోరిన కోరికలన్నీ తీర్చే వినాయక స్వామి వారి దర్శనం అయితే మనకు కలుగుతుంది. ఇదిగోండి స్వామివారి దర్శనం కోసం అయితే మేము వచ్చేసినాం. ఇక్కడ టెంపుల్లోనే కొబ్బరికాయలు అన్నీ మనకు అమ్ముతారు, గరిక పువ్వులు అన్నీ కూడా అమ్ముతారు అనమాట. గరిక మాలలు, గరిక అన్నీ. ఇంకా నేనైతే ఇంట్లోనే గరిక చెట్టు ఉంది కాబట్టి గరిక అన్నీ తీసుకొచ్చాను. ఒక కొబ్బరికాయ తీసుకుందాం అనేసి అయితే ఇక్కడికి వచ్చినా అనమాట. సిద్ధి వినాయక టెంపుల్ Ganesh Gadda అంటే చాలా ఫేమస్. స్వామివారి దగ్గరికి అయితే చాలా మంది వస్తారు. 108 ప్రదక్షిణాలు మొక్కుకుంటారు. ఏదైనా కోరిక కోరి తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు అయితే చేస్తారు. ఇంక ఇక్కడ ఈ టెంపుల్ అయితే తెలియని వాళ్ళు ఉండరనే అనుకుంటున్నాను. ఈ ఏరియాలో నియర్ బై అందరికీ తెలుసు అనమాట ఈ టెంపుల్. ప్రతిరోజు ఇక్కడ గుళ్ళో అన్న సమారాధన జరుగుతూ ఉంటుంది. స్వామివారు మాత్రం కోరిన కోరికలు తీర్చే దేవుడు అనమాట. ఇంకా మేమైతే ఇదిగోండి నేను అరటిపళ్ళు, వినాయక స్వామివారికి అరటిపళ్ళు బెల్లం అంటే చాలా ప్రీతి అనమాట. ఇంకా అవి అట్లాగే కొబ్బరికాయ అగరబత్తీలు అన్నీ తీసుకొని ఇదిగోండి బయటే కాళ్ళు కడుక్కొని మనము లోపలికైతే రావాలి. ఇంకా నేను, మా వారు, అలాగే మా వారి ఫ్రెండు వాళ్ళ వైఫ్ నలుగురము వచ్చినాం అనమాట. ఇంకా అందరూ ఇది చూసారా ఎంతలా ప్రదక్షిణాలు చేస్తున్నారో. అక్కడ కార్డులు ఇస్తారండి మనకి, తీసుకొని మనము 108 ప్రదక్షిణాలు ఏదైనా కోరిక కోరి ఒక 11 ప్రదక్షిణాలు చేసి కోరిక తీరిన తర్వాత ఇలాగా 108 ప్రదక్షిణాలు చేసి ఆ ధ్వజస్తంభం దగ్గర కార్డుని అయితే పెట్టేసేయాలన్నమాట. ఇంకా నేనైతే ఒక 3 ప్రదక్షిణాలు చేద్దాము స్వామివారికి నమస్కారం చేసుకొని అనేసి ఇదిగోండి 3 ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ప్రదక్షిణాలు చేసే వాళ్ళైతే ఇంకా వాళ్ళకి అడ్డం వస్తే మనల్ని నెట్టుకుంటూనే వెళ్ళిపోతున్నారనమాట. అంత స్పీడ్గా ప్రదక్షిణాలు చేస్తున్నారు. సేమ్ చిలుకూరు లాగానే ఇక్కడ కూడా ప్రదక్షిణాలే ఎక్కువ ఇదనమాట. ఇంకా అక్కడ నేను 3 ప్రదక్షిణాలు చేసి లోపలికైతే వచ్చాను. ఇంకా దీపాలు వెలిగించాలి అనుకునే వాళ్ళైతే ఇదిగోండి ఇక్కడైతే ధ్వజస్తంభంకి మొత్తం మెష్ వేసేసారు. కొంచెం ఆ చుట్టుపక్కల నియర్ బై దీపాలు అయితే వెలిగించుకోవచ్చును. వెనకాల కూడా ఇంకా చాలా ప్లేస్ ఉంది, కానీ ఇంకా ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర వెలిగించాలి అనుకునే వాళ్ళు ఇక్కడైతే దీపాలు వెలిగించుకోవచ్చును. ఇంక ఇక్కడ నేను 2 పూలు పెట్టి అగరబత్తీలు వెలిగించుకొని ఇదిగోండి గుళ్ళోకి అయితే వెళ్దామని రెడీ అయ్యాను అనమాట. అయితే మా వారి ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళు ఉంటే పంతులు గారు పరిచయం అనమాట. ఇంకా లోపలికి అయితే వెళ్దామని కొద్దిసేపు అయితే అక్కడ ఆగామన్నమాట. ఇంకా ఇదేమో గుడి వెనకాల చిన్న గుళ్ళు ఉన్నాయన్నమాట. ఇక్కడేమో శివలింగము, ఇక్కడ పక్కకి ఇదంతా కూడా ప్లేసు, వెనక సైడు ఇవేమో హనుమాన్ టెంపుల్, శ్రీరాముల వారి జై శ్రీరామ్ అని ఉంది హనుమాన్ టెంపుల్ అనమాట. ఇక్కడ ఉపాలయాలు అనమాట, హనుమంతుడు, పార్వతీదేవి, అండ్ పక్కకి శివాలయం కూడా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే ఆంజనేయ స్వామి వారు ఇలాగా కొలువై ఉన్నారనమాట. పంచముఖి హనుమాన్ అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడ కూడా పువ్వులు పెట్టేసి 2 అగరబత్తీలు ధూపం అయితే చూపించాను అనమాట. దర్శనానికి కొద్దిగా టైం ఉంది అనేసి నేనైతే ఇంకా ఈ చిన్న చిన్న ఆలయాలన్నీ దర్శించుకుందామని అయితే ఇక్కడికి వచ్చానమాట. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వస్తే పార్వతీమాత, ఇదిగోండి పార్వతీమాత. ఇంక ఇక్కడ కూడా 2 పువ్వులు పెట్టి అగరబత్తీలు అయితే వెలిగించాను అనమాట. ఇంకా దీని పక్క ఇక్కడ పక్కకే మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట. గుడి అయితే చాలా పెద్దగా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఆలయాలన్నీ ఈ మధ్యనే రీసెంట్గా కట్టారు. ఇంతకుముందు ఓన్లీ వినాయక స్వామి వారి టెంపుల్ ఒకటే ఉండేదన్నమాట. తర్వాత ఇదంతా రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ రోజు ఒకటి డెవలపింగ్ చేస్తూ ఉన్నారనమాట. ఈ చిన్న ఉపాలయాలు కూడా అన్నీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి వారు అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఈ మధ్యనే కట్టినారనమాట. అంతకుముందు ఓన్లీ వినాయక స్వామి వారి గుడి ఒకటే ఉండేదన్నమాట. ఇంక ఇవన్నీ కూడా ఈ మధ్యనే కట్టారు. పక్కకు శివాలయం కూడా ఉందన్నమాట. ఇంకా వచ్చిన ఫండ్స్ ప్రకారం భక్తులు వేసిన విరాళాలను బట్టి రోజుకు ఇంత గుడిని అయితే అభివృద్ధి చెందిస్తూ ఉన్నారనమాట. వచ్చిన భక్తులు కూడా తోచిన విరాళాలు ఇస్తూ చందాలు వేస్తూ గుడిని అయితే డెవలప్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ నందీశ్వరుడు సాంబడు స్వామివారికి ఎదురుగా దర్జాగా కూర్చున్నాడు అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఇదిగోండి ఇది శివాలయము. శివాలయంలో కూడా స్వామివారిని దర్శనం చేసుకొని ఇదిగోండి ఎంత బాగా అలంకరణ చేశారో చూస్తే ఎందుకు రెండు కన్నులు సరిపోవట్లేదు, అంత బాగా అలంకరణ అయితే జరిగింది శివుడికి. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకొని తీర్థం కూడా తీసుకున్నాం అనమాట. అసలు చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. అన్ని గుళ్ళల్లో దర్శనాలు చాలా బాగా జరిగాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా నేనైతే స్వామివారికి నమస్కరించుకొని హారతి కళ్ళకు అద్దుకొని అలాగే తీర్థం కూడా తీసుకొని ఇటు వచ్చానన్నమాట.
మనకి గుళ్ళోకి వెళ్తే ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది కదండి. ఇంకా నాకైతే గుళ్ళోకి వెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అందులో Ganesh Gadda వినాయక స్వామివారి గుడికి మామూలు రోజుల్లోనే ఇంతమంది ఉంటారండి. ఇంకా సంకట చతుర్థి రోజు అయితే చెప్పలేము, అంతమంది ఉంటారండి. సంకట చతుర్థి రోజు సాయంత్రము 6 గంటలకు పూజ స్టార్ట్ అవుతుందండి. 6 నుంచి 7, 8, 8:30 కూడా అవుతుంది. అయిన తర్వాత అందరికీ ఉపవాసం ఉంటారు కదా సంకట చతుర్థి రోజు, భోజనాలు ఆ రోజు మాత్రం రాత్రికి పెడతారనమాట. ఇంకా నేను ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి స్వామివారికి ఇంకా ఇటువైపు అయితే వచ్చాను. ఇంక ఇటువైపు నవగ్రహాలు, ఇక్కడేమో రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, అన్ని చెట్లు కలిసి ఉన్నాయన్నమాట. దీని చుట్టూ మెషిలాగా పెట్టి ముడుపులు కట్టడం కోసం ఇట్లాగా ఇది పెట్టారనమాట. ఏదైనా కోరిక కోరుకొని ఇలాగా ముడుపులు అయితే కడతారనమాట అందరూ. ఇంకా కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామివారికి నమస్కరించుకొని ప్రదక్షిణాలు చేయాలనుకున్న వాళ్ళు ప్రదక్షిణాలు అయితే చేస్తారనమాట. ఇంకా నేను కూడా ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేద్దామని బయలుదేరాను అనమాట. చాలా మహిమగల గుడి అండి. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఇంక ఇక్కడైతే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఇక్కడ రావి చెట్టు కిందనే నాగప్రతిష్టలు ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ కూడా పువ్వులు అలంకరణ చేసి అగరబత్తీలు చూయించి ఒక అరటిపండు నైవేద్యం అయితే పెట్టాను అనమాట. నేను వినాయక స్వామి వారి గుళ్ళో మంగళవారము బుధవారము అని ఏమీ లేదండి. మామూలుగా అసలు ప్రతిరోజు జనాలు ఉంటారు. కాకపోతే సంకట చతుర్థి రోజు మాత్రం ఇంకా చాలా మంది ఉంటారు. సాయంత్రం పూట ఎక్కువ మంది ఉంటారనమాట. ఎందుకంటే సంకట చతుర్థి పూజ సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. చంద్రోదయం అయిన తర్వాత పూజ స్టార్ట్ అయితే చాలామంది పూజలో కూర్చోవడం కోసం అయితే వస్తారు. ఆ పక్కకి ఇంకొక షెడ్ లాగా ఉంటుంది అనమాట. అక్కడ వెండి వినాయకుడిని పెట్టి పంచామృతాలు పళ్ళరసాలతో అభిషేకం అయితే చేసి అందరి చేత పూజ చేయిస్తారనమాట. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత భోజనాల కార్యక్రమం అయితే ఉంటుంది. అందరూ ఉపవాసం ఉంటారు కదా సంకట చతుర్థి నాడు. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడే భోంచేసుకొని వెళ్తారనమాట. నేను ఇంతకుముందు ఒక ఏడాది కరెక్ట్గా 12 నెలలు అయితే అలాగా సంకట చతుర్థి చేశాను. ఇంకా మళ్ళీ అనుకుంటున్నాను చేయాలని. ఇంకా స్వామివారి దయ ఎప్పుడైనా అనుగ్రహిస్తాడో తెలీదు. మళ్ళీ ఒక 1 ఇయర్ అయితే సంకట చతుర్థి చేద్దాము అనుకుంటున్నాను. ఇక చూడాలి. ఇక చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఇదిగోండి మెయిన్ స్వామివారు సిద్ధి వినాయక స్వామి వారి దగ్గరికి అయితే దర్శనానికి వచ్చినాము. చాలా బాగా దర్శనం జరిగింది. అర్చన అష్టోత్తరం చేయించుకొని తర్వాత ఇదిగోండి మాకు తెలిసిన అన్నయ్య, మా వారి ఫ్రెండ్ అని చెప్పాం కదా పంతులు గారు, ఇంకా కండువాలు అయితే కప్పుతున్నారనమాట. ఇంకా మా అన్నయ్యకి మా వారికి కూడా పంతులు గారు కండువాలు కప్పుతున్నారనమాట. దర్శనము అర్చన అయితే చాలా బాగా జరిగింది. అసలు మనస్ఫూర్తిగా స్వామిని చూసి అందరినీ చల్లగా చూడు తండ్రి అని వేడుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీని కూడా అందరినీ చల్లగా చూడు స్వామి అనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. ఎంతో మహిమగల దేవుడు అండి సిద్ధి వినాయక స్వామి. మనకి ఇక్కడ Ganesh Gadda దగ్గర ఉంటుంది, సంగారెడ్డికి వెళ్ళే దారిలో ఉంటుందండి. తప్పకుండా వీలైన వాళ్ళైతే దర్శనం చేసుకోండి. కోరిన కోరికలు తీర్చే స్వామి, తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇంకా ఇక్కడ కౌంటర్లో మనం అన్నదానానికి ఏదైనా రాయాలి అనుకుంటే రాయొచ్చు అనమాట. ఇంకా సరే అనేసి నేనైతే నాకు తోచినంత కొంచెము అన్నదానానికి అయితే ఇక్కడ రాయేసాను అనమాట. ఇదిగోండి, మేము ఇక్కడ పక్కకేమో అర్చన టికెట్లు అవన్నీ తీసుకునే కౌంటర్ ఉంటుంది. ఇక్కడేమో ప్రసాదాలు అమ్ముతారు. అట్లాగే అన్నదానానికి డబ్బులు రాయాలి అనుకునే వాళ్ళు అన్నదానానికి కూడా డబ్బులు రాస్తారనమాట. ఇంకా ఇదండి ఇక్కడ మొత్తం గుడి ఆవరణ, ఇదంతా ప్రదక్షిణాలు చేసే ఏరియా అనమాట. ఇక్కడ ధ్వజస్తంభము, ఇది ఎంట్రన్స్. ఇక్కడ అన్నదానాలు ప్రసాదాలు కూడా ఇక్కడే సేల్ చేస్తారనమాట. ఈ పక్కకే ఇంకా భోజనాలు పెట్టే ప్లేస్ కూడా ఉందన్నమాట. ఇంకా నేనైతే నాకు తోచినంత నేను ఇంకా సరే అని మా కన్నయ్య పేరు మీద రాద్దామనేసి కొంచెం అయితే అమౌంట్ అన్నదానానికి అయితే రాశాను అనమాట. అన్నదానానికి రాస్తే చాలా మంచిదండి. పిల్లల పేరు మీద వీలైన వాళ్ళు మీకు తోచినంత ఏ దేవాలయాల్లో అయినా సరే మీకు తోచినంత అన్నదానానికి రాస్తే దానికి వచ్చే పుణ్యం అయితే ఇంకా దేనికి రాదని నా అభిప్రాయము. వీలైన వాళ్ళు తప్పకుండా మన మొదటి సంపాదనలో కానీ ఎందులో కానీ ఎంతో కొంత మీకు తోచినంత, ఇంత అంత అని ఏం లేకుండా ఎంతో కొంత గుళ్ళలో అన్నదానానికి రాయండి. వీలైన వాళ్ళు లేని వారికి ఇవ్వండి, వీలున్న వాళ్ళు లేని వాళ్ళు గుళ్ళలో ఇలాగ అన్నదానానికి రాస్తే ఏంటంటే చాలామంది ఇక్కడ అన్నప్రసాదం స్వీకరిస్తారు కాబట్టి చాలా మంచిదని నా అభిప్రాయం. ఇంకా నేనైతే గుళ్ళో ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు వీలైనంత నాకు తోచినంత అన్నదానానికి అయితే పిల్లల పేరు మీద తప్పకుండా రాస్తాను. వాళ్ళ పుట్టినరోజు డేట్లు ఇచ్చేసి ఆ రోజు పెట్టమని కూడా ఒక్కోసారి నేను వీలైన రోజు అట్లాగా రాస్తాను అనమాట. పిల్లల పుట్టినరోజు కానీ అట్లాగా అన్నదానానికి అయితే ఇలాగ రాస్తాను అనమాట. ఇంకా ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుందండి. భక్తులు దర్శనాలు చేసుకొని 12 గంటల నుంచి ఇంకా అన్నప్రసాదం అయితే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ పక్కకు మొత్తం కూడా అన్నదానం, అదే అన్నప్రసాదం స్వీకరించడం అనమాట. ఇంకా లైన్ చాలా పెద్దగా ఉంది, ఎండ ఫుల్గా ఉందనేసి ఇంకా మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఉంటే మాకు పక్కకి ఇక్కడ నుండి తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇదిగోండి లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. వచ్చిన వాళ్ళు మాత్రం అన్న ప్రసాదం పెట్టే టైంలో వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఎన్ని పనులు ఉన్నా సరే లైన్లో నిలబడి తినేసి వెళ్తారండి.
అది కూడా చాలా ముఖ్యమే అనిపిస్తుంది. ప్రసాదం స్వీకరించి వెళ్తేనే చాలా మంచిదండి. ఇంకా మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఉన్నారనేసి ఇదిగోండి మాకైతే ఇక్కడ సైడ్కి తెచ్చిచ్చారనమాట. ఇంక ఇక్కడే మేము కూడా భోంచేసుకొని బయలుదేరామన్నమాట. ఇదంతా కూడా వంటశాల అండి. ఇటు పక్కకు మొత్తం కూడా మామూలు రోజుల్లో నిలబడే బఫేలాగే భోజనాలు పెడతారు. సంకట చతుర్థి నాడు మాత్రం ఆ రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ పక్కకు వరండాలోనే అందరినీ కూర్చోపెట్టి వడ్డిస్తారు. ఎందుకంటే పొద్దున్న నుండి ఉపవాసం ఉంటారు కదా సంకట చతుర్థి నాడు, ఇంకా వాళ్ళు నించొని తినకూడదు అనేసి కూర్చోబెట్టి వడ్డిస్తారనమాట. ఇంకా మామూలుగా ఇక్కడ కూడా కొంతమందికి కొంచెం విఐపీస్కి వాళ్ళకి కూడా ఇక్కడ సర్వ్ చేస్తున్నారనమాట. ఇంకా అక్కడ లైన్లో ఉండేవాళ్ళు లైన్లో ఉన్నారు, కొంతమందికి ఇక్కడ కూడా వడ్డిస్తున్నారనమాట. చాలా బాగుందండి భోజనం అయితే. పరమాన్నము, స్వామివారి ప్రసాదము, అలాగే బగారా రైసు, ఆలుగడ్డ కర్రీ, సాంబారు చాలా బాగున్నాయండి. వంటలు అయితే సూపర్ ఉంటాయి అసలు. ఇక్కడ చేసే వంకాయ ఆలుగడ్డ సంకట చతుర్థి రోజు చేసే వంకాయ ఆలుగడ్డ అయితే అసలు నేను ఎప్పుడూ మర్చిపోను, అంత బాగా ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు అయితే ఆలు కర్రీ చేశారు. బగారా రైసు, ఆలు కర్రీ, పరమాన్నము, సాంబారు, అలాగే మజ్జిగ చాలా బాగున్నాయి అన్నమాట. మేమైతే ఇంకా అందరము కూడా వడ్డించుకొని వేడివేడిగా అసలు తినడానికి కూడా రావట్లేదు, అంత వేడిగా ఉన్నాయన్నమాట. వేడివేడిగా ఇంకా భోజనాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట. ఇదండి ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ఎప్పుడు కలుస్తూనే ఉంటాను. ఇంకా వచ్చే దారిలో మర్రి చెట్టు ఉంటే గుడి దగ్గర ఒక ప్రదక్షిణ చేసి దానికి కొన్ని నీళ్లు పోద్దామని బాటిల్ పట్టుకొని తిరుగుతున్నాం అన్నమాట. ఇదిగోండి బాటిళ్ళతో నీళ్లు పోసి చెట్టుకైతే నమస్కారం చేసుకున్నాము. చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాం. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ గుడిని అయితే దర్శించుకోండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్తో, మంచి మంచి కుకింగ్ రెసిపీస్తో, మంచి మంచి డైలీ న్యాచురల్ బ్లాగ్స్తో ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి, మీ Lavanya Sambar. బాయ్ అండి.